దాతలు ఉంటేనే మనకి ఏదైనా కానీ, దాత లేని ఏది కాదు. ఇదో కాడికి అదొక కాదేనా కాడైపోతే అదొకసారి ఇదొకసారి అదొకసారి ఇదొకసారి అదొకసారి. అలాగే
అలాగే సీతారాముల కళ్యాణ మహోత్సవ శుభ సందర్భాన హలో బాబు సౌండ్ సిస్టమ్ ఈ పొంగులు రబ్బలు నాయనా. అలా సౌండ్ సిస్టమ్ వాళ్ళు బాబు, సౌండ్ సిస్టమ్ వాళ్ళు, అలా సౌండ్ సిస్టమ్ వాళ్ళు బాబా, అలా సౌండ్ సిస్టమ్ బాబు, ఈ పొంగులు రబ్బలు.
మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ వారు పి కమ్మగిరెడ్డి గారు. అన్న
అన్నా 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 ఒక్క నిమిషం.
వాళ్ళకు నిమిషం పక్కాలేనా?
వాళ్ళ పగ్గాలు పగ్గాలు వాళ్ళు.
గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి 40,000 రూపాయల దాత పి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఎక్స్ మార్కెట్ యార్డ్ వైస్ chairman గారు ప్రారంభిస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. Okay, thank you.
ఓకేనా?
P Kammagiri Reddy గారు, ఎక్స్ సర్పంచ్ గారు. Okay, thank you. Shri Abhayanjaneya Swamy ఆశీస్సులతో ఏ అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి. మంచి కాంపిటీషన్ చేత దాదాపుగా 60-70 చోట్ల పాల్గొంటే కూడా 60-70 చోట్ల కూడా మొదటి రెండు బహుమతులు సాధించినటువంటి జత. మరి ఈ జత మరి ఇవాళ ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఏ బహుమతి సాధిస్తాయో చూద్దాం. మరి మంచి కాంపిటీషన్ జత.
మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 250 అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి చేత 250 అడుగుల దూరాన్ని 47 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడవ జత వారు బయలుదేరాల. సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల బానుజ గారు, బేతంచెర్ల గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు. మూడవ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. కలిసిన అన్ని జతలు కూడా మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జతలు. ఆహాహా కేకలు కేరింతలు. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 500 అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి చేత 500 అడుగుల దూరాన్ని నిమిషం 53 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 17 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 17 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా కేకలు కేరింతలు. మొదటి బహుమతి 50,000 రూపాయలు, 5 కట్టలు. ఎంఎస్ఆర్ వెంకటేశ్వర్లు గౌరవ సర్పంచ్ వారి కట్టలు.
పెద్ద మనిషి రావాలి, వాళ్ళు అడిగి చెప్తారు. లోడు లోడే.
కాదు, కాంపిటీషన్ చేస్తారు. ఆ పెట్రోల్ లేదంటే వాళ్ళకి చెప్పినా ముందే. కరెంట్ ఏడ పోయింది? కరెంట్
మనుషులు.
లేదు పాపం.
Video upload.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 43 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 51 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జత. మూడవ రౌండ్ వారు కూడా బయలుదేరావాలా?
6 వందలకి ఇంకా మంచి
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 52 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 52 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జత. 6 పళ్ళ విభాగంలో 70 చోట్ల పాల్గొంటే ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి రెండు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత. ఆహాహాహా! పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతాది నేరేడుచర్ల గ్రామంలో. ఆహాహాహా! బసవా బాహుబలే. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్లో చెప్పమంటారా, నిమిషం 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జత.
ఆహాహాహా! కేకలు కేరింతలు బసవా. ఆహాహా! మూడవ జత వారు బయలుదేరి రావాలా? మేకల భానుజ గారు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహాహాహా! తొక్కు! తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. సమయం 4 నిమిషాలు. పులివెందుల పూలంగల్ల ఘాట్ నుంచి కడప కోటేటి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, నేరేడుచర్ల పొలాల్లో పడుకున్న, బెలగం పొలాల్లో దాక్కున్న మొదలు తొక్కుకుంటూ పోతా. ఆహాహాహా! కేకలు కేరింతలు. 10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. సమయం 3 నిమిషాలు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా? తిరిగి 58 అడుగుల దూరాన్ని లాగితే ఎంఎస్ఆర్ వెంకటేశ్వర్ల గారి కట్ట కట్ట కట్ట, సర్పంచ్ గారి కట్ట. ఆహాహాహా! ఈ చీమలో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేను ఒక్కడినే కత్తి పట్టా. నాది పెత్తనం కోసమో కాదు, పరపతి కోసమో కాదు, ముందు తరాలకు నాకిచ్చిన బాధ్యత. చీమ మీద ఎఫెక్షన్. వీర నరసింహారెడ్డి పుట్టింది నేరేడుచర్ల, చదివింది రాచర్ల, రోలింగ్ నంద్యాల్.
ఆహాహాహా! కేకలు కేరింతలు.
నాన్న సైడ్ జరగాలి.
ఆహాహా! 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్ లో 58 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. జనాలు తప్పకుండా కేకలేనా? కేకలే తట్టి చివరికి వెళ్ళిపోతాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గట్టిగా క్లాప్స్ కొట్టాలా? సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. ఏమన్నా మూడో జత వారు తాడు కనిపించారా? జతను పోటీ నుంచి క్రాస్ చేస్తారు కమిటీ వాళ్ళు. ఆహాహాహా! 40 సెకండ్లు. 30 సెకండ్లు. 12వ రౌండ్ 14 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు. 10 సెకండ్లు. సమయం పూర్తయినది. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి చేత వారికి ఇచ్చిన 15 నిమిషాల కాల వ్యవధులు ఆ జత లాగిన దూరం 3027 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి రెండవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 12 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 27 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి రెండవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.